దినములు చెడ్డవి. ఎఫెసీ ఐదు పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు. ఒకటి. సమయమును పోనీయక దేవుడిచ్చిన దినాలను ప్రభువు కొరకు సద్వినియోగం చేసుకోవాలి. ఎఫెసీ ఐదు పదిహేను. రెండు. దినములు చెడ్డవి గనుక అజ్ఞానుల వలె నడవకూడదు. మూడు. దినములు చెడ్డవి గనుక జ్ఞానుల వలె నడుచుకోవాలి. నాలుగు. దినములు చెడ్డవి గనుక అన్నింటిలో జాగ్రత్త కలిగి ఉండాలి. ఐదు. దినములు చెడ్డవి గనుక అవివేకులుగా జీవించకూడదు. ఆరు. దినములు చెడ్డవి గనుక దేవుని చిత్తమును గ్రహించుకోవాలి. ఏడు. దినములు చెడ్డవి గనుక మద్యముతో మత్తులై ఉండకూడదు, అనగా పాపము యొక్క ఎత్తు వదిలి జీవించాలి. ఎనిమిది. దినములు చెడ్డవి గనుక ఆత్మపూర్ణులై ఉండాలి. తొమ్మిది. దినములు చెడ్డవి గనుక ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుకోవాలి. పది. దినములు చెడ్డవి గనుక హృదయంలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించి ఘనపరచాలి. పదకొండు. దినములు చెడ్డవి గనుక సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పన్నెండు. దినములు చెడ్డవి గనుక క్రీస్తునందలి భయముతో ఉండాలి. పదమూడు. దినములు చెడ్డవి గనుక ఒకరినొకరుకు లోబడి ఉండాలి. ఎఫెసీ ఐదు ఇరవై ఒకటి.